హాయ్ అండి, welcome back to Varu Miracles. ఇమ్యూనిటీని పెంచి శరీరానికి ఎముకలకు మంచి బలాన్ని ఇచ్చి వెయిట్ లాస్ కావడానికి ఎంతో ఉపయోగపడే డ్రై ఫ్రూట్ లడ్డు చేసేసుకుందాం ఈ వీడియోలో. రోజుకొక్కటి తింటే చాలు మీ బోన్స్ ఉక్కులా తయారవుతాయి. మరి డ్రై ఫ్రూట్ లడ్డు తయారీ విధానం ఏంటో చూసేద్దాం ఈ వీడియోలో. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని 2-3 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బాదం పప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం మనకు బాగా ఫ్రై అనేది అవ్వాలి, అంతవరకు కూడా మనం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా జీడిపప్పులను కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా వస్తేనే మనకు లడ్డు అనేది స్టోరేజ్ అనేది ఉంటుంది, లేదంటే తొందరగా బూజు పట్టేస్తుంది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కన ఇంకొక బేషన్లోకి అయితే వేసి పెట్టేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా కిస్మిస్లను కూడా వేసుకుందాం. ఇవి కూడా మీడియం ఫ్లేమ్ మీదనే మనమైతే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద అయితే తొందరగా మాడిపోతాయి, ఇవైతే కలర్ అనేది చేంజ్ అయిపోతాయి పూర్తిగా. ఇలా కిస్మిస్లు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదంలోకి కలిపేద్దాం. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 2-3 స్పూన్ల దాకా పిస్తా పప్పును కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. పిస్తా పప్పులు మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా డ్రై డేట్స్ని కూడా వేసుకున్నాను నేను. దాంతోపాటుగా 2-3 ఆప్రికాట్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నా. ఇప్పుడు ఇవి రెండు కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇవి డ్రై డేట్స్ కాబట్టి మెత్తగా అయ్యే సమస్య ఏమి ఉండదు, డ్రైగానే ఉంటాయి కాబట్టి వీటిని కూడా దాంట్లోనే వేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒక కప్పు దాకా గుమ్మడి గింజలను అయితే వేసుకుంటున్నాను. ఈ గుమ్మడి గింజలు కొంచెం టైం పడుతుంది వేయించడానికి, మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇవి కొంచెం చిటపట్లాడేటప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ మెలన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా కొంచెము ఫ్రై చేసుకోవాలి మనం. హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటితో పాటు ఒక కప్పు దాకా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మూడు కూడా బాగా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం బాగా తేమ పోయేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లడ్డు అనేది స్టోరేజ్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మనం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నిటినీ కలిపి కలిపి చేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్లోనే వేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఒక హాఫ్ కప్పు దాకా పల్లీలు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసేసుకుందాం వీటిని కూడా. దీనివల్ల పల్లీలో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు ఈ పల్లీలతో పాటు ఇంకొక హాఫ్ కప్పు దాకా నేను ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. కొబ్బరి తర్వాత పల్లీలు కూడా పచ్చివాసన పోయేదాకా కూడా వేయించుకోవాలా. అండ్ ఇవి కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలి, మనకు క్రిస్పీగా రావాలి బాగా, అంతవరకు అయితే వేయించుకోవాలి.
ఇలా అన్నీ కూడా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. అన్నీ కూడా ఈవెన్గా మిక్స్ అయిపోయేలాగా. ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము మిక్సీ జార్ అయితే తీసేసుకుందాము. చల్లారిపోవాలా, కొద్దిగా చల్లారితే బాగుంటుంది. అప్పుడే మనకు ముద్ద ముద్ద కాకుండా పొడి పొడి అవుతుంది. లేదా వేడిగా ఉన్నప్పుడు చేసేసుకుంటే ముద్ద ముద్దగా అవుతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మిక్సీ జార్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని దాంతోపాటు తీపి కోసం ఒక హాఫ్ కప్పు దాకా బెల్లం పౌడర్ వేసుకున్నాను నేను, ఆర్గానిక్ బెల్లం పౌడరు. ఇలా కొంచెం మరీ బరక బరక కాకుండా నేను కొంచెం మెత్తగానే పౌడర్ చేసుకున్నా. ఈ పౌడర్ని అయితే మనం ఒక బేషన్లోకి అయితే వేసి పెట్టుకుందాం. ఇలా మీరు ఎన్ని అయితే తీసుకున్నారో డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఇలా మిక్సీ చేసేసుకొని అన్నీ కూడా బేషన్లోకి వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాం. ఎందుకంటే మనం ఒక దాంట్లోకి బెల్లం వేసాం, ఇంకో దాంట్లోకి బెల్లం వేయలేదు కాబట్టి ఇదంతా కూడా బాగా మిక్స్ అవ్వాలి కదా. అందుకోసం అంతా కూడా ఈవెన్గా అక్కడక్కడ కొంచెము ముద్దలాగా ఉండలాగా ఉంటే అవి కూడా బాగా ఈవెన్గా కలిపేసుకుంటూ గరిటతో అంతా కూడా మీద కింద కలిపేసుకోవాలి. కావాలనుకుంటే ఇంకా మీకు బెల్లం తక్కువ అనిపిస్తే బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం మనకు బాగా గుమగుమలాడాలంటే ఇంకొక 3-4 స్పూన్ల దాకా నెయ్యి అయితే పైన అయితే వేసేసుకుందాము. ఈ నెయ్యి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం. నెయ్యి అనేది అంతటికి బాగా మిక్స్ అయ్యేలాగా. తర్వాత ఇప్పుడు మనం చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా మన గుప్పెట్లో ఎంత అయితే పడుతుందో అంత తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మరి మీడియంగా చేసుకోవాలి, మరి పెద్ద ఉండలు కాకుండా చిన్న ఉండలు కూడా కాకుండా మీడియంగా చేసేసుకొని అన్నీ కూడా మనము మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టేసుకోవాలి. దీన్ని రోజుకొకటి తింటే చాలు, మనకు ఎలాంటి రోగాలున్నా కూడా తగ్గిపోతాయి. దాంతోపాటు బలం అనేది పెరుగుతుంది. మంచి ఇమ్యూనిటీ బూస్టర్ ఇవి. ఇలా మీరు ఎన్నైతే తీసుకున్నారో అన్నింటినీ కూడా ఉండలుగా చేసుకోండి. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా నా వీడియోలు అయితే చూడని వాళ్ళు తప్పకుండా నా వీడియోలు చూడండి. మరిన్ని రెసిపీస్ కోసము నా